హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉంది, బయట వర్షం పడుతుంది. ఈ టైంలో మనకి వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా. ముఖ్య అందరూ న్యాచురల్గా పకోడీ అనేది వేసుకుంటాం, కానీ ఈరోజు మనం చాలా డిఫరెంట్గా టేస్టీ కాకరకాయ ఉల్లికారం అనేది ట్రై చేద్దామండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కాకరకాయలు ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసి జీలకర్ర, ఉల్లిపాయలు, పసుపు వేయించుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఆ ఉల్లి రెబ్బలు, చింతపండు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ వేసి కాకరకాయలన్నీ బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని ధనియాలు జీల ధనియాలు జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి బాగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు అందులోనే కొద్దిగా సాల్ట్, కారం కూడా వేసి పెయిన్గా పేస్ట్లా చేసుకోవాలి. మనం రౌండ్గా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్లోనే పేస్ట్ అనేది వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా ఆయిల్ తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ అండ్ హెల్తీ ఫుడ్ అండి ఇది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా బయట వర్షం పడుతూ ఉంటే ఇలా ఇలా వేడి వేడిగా ఇలాంటి కాకరకాయ ఫ్రై తింటూ ఉంటే దాని మజానే వేరు. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియో.